ఈరోజు విజయవాడలో అసెంబ్లీలో ఎస్టిమేట్స్ కమిటీకి సంబంధించిన సమావేశంలో పాల్గొన్నాను. ఈరోజు మొదటి సెషన్గా సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించిన రివ్యూ జరిగింది. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెయ్యి యాభై ఒక్క హాస్టల్స్, సుమారుగా ఒక లక్ష తొంభై వేల మంది విద్యార్థులు చదివేటువంటి ఈ హాస్టళ్ళకి జరుగుతున్నటువంటి రిపేర్ల గురించి కానీ వాటికి సంబంధించినటువంటి అంశాలు చర్చించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో నూట నలభై మూడు కోట్ల రూపాయల రిపేర్కి సంబంధించి హాస్టల్స్ని ఎమర్జెన్సీగా రిపేర్ చేసే అంశాల మీద ఖర్చు పెట్టడం జరిగింది. మీకు మనం తెలిస్తే ఆశ్చర్యపోతారు. మనం హాస్టల్లో చదివే ప్రతి విద్యార్థికి, ఎస్సీ ఎస్టీ హాస్టల్లో కానీ బీసీ హాస్టల్లో చదివే పిల్లలకి ప్రతి విద్యార్థికి సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. సో ఇంత ఖర్చు మనం పెడతా ఉన్నాం, ఫలితాలు రావాల్సి ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు కొత్త హాస్టల్స్ని పెట్టడానికి డబ్బులు ఇచ్చింది. సుమారుగా ఎనభై రెండు కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చింది. దీని ద్వారా అన్ని జిల్లాల్లో కూడా కొత్త హాస్టల్స్ కూడా తయారవుతున్నాయి. అలాగే గురుకులాలకు సంబంధించిన నూట తొంభై గురుకులాల్లో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, మళ్ళీ సంవత్సరం స్టార్ట్ అయ్యే టయానికి జరుగుతున్న ఏర్పాట్ల గురించి ప్రత్యేకంగా చర్చించాం. అలాగే అంబేద్కర్ విగ్రహాల కోసం రెండు లక్షల రూపాయలు గతంలో ఇచ్చేవాళ్ళు, దాన్ని రివైవ్ చేయమని చెప్పి మళ్ళీ సూచన చేశాం. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ కమ్యూనిటీ హాల్స్కి సంబంధించినటువంటి ప్రపోజల్స్ తీసుకోమని చెప్పాం. ఒకటి విచిత్రంగా మీకు అనిపించేది ఏంటంటే, చర్చల్లో ఒక విషయం తెలిసింది నాకు. అమ్మ ఒడి గత ప్రభుత్వంలో గొప్పగా చేశారనుకుంటాం కదా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మ ఒడి పథకం కోసం ఐదు సంవత్సరాలు కేవలం మూడే మూడు సార్లు డబ్బులు ఇచ్చారు, అది అందరికీ చేరలేదనే విషయాన్ని అంకెలతో సహా ఈరోజు అధికారులు మా ముందు పెట్టారు. దాని గురించి కూడా విస్తృతంగా చర్చ చేశాం.